Tirumala శ్రీవారిని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు అంటే బీఆర్ఎస్ పార్టీ అధినేత కూతురు కల్వకుంట్ల కవిత దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య మనం చూస్తున్నాం అక్కడ తెలంగాణ రాష్ట్రంలో అంటే పార్టీ నుంచి ఆమె బహిష్కరణ వేటు వేసిన నేపథ్యంలో ఆమె బయట వచ్చిన తర్వాత ఆమె సొంతంగా జాగృతికి సంబంధించిన పార్టీని కూడా కొనసాగిస్తున్నారు. అయితే కొత్తగా రాజకీయాలు ఆమెకేం కొత్త ఏం కాదు. అయితే సొంతంగా ఆమె ఎదగాలన్న ఆలోచనతో రకరకాల ప్రయత్నాలు చేస్తున్న తరుణంలో వాళ్ళ తండ్రి గారిని kcr గారిని ఎక్కడా కూడా విమర్శలు చేయకుండా ఆయన్ను ముందు పెట్టుకొని దాని తర్వాత ఇప్పటికే వాళ్ళ కుటుంబ సభ్యుల పైన రకరకాల ఆరోపణలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు అక్కడ రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా కూడా kcr కూతురు ఏ రకంగా అడుగులు వేయబోతుంది, భవిష్యత్తులో ఏ రకంగా రాజకీయాలు ఏ విధంగా కొనసాగించబోతుంది అనేటటువంటి హాట్ టాపిక్ కొనసాగుతున్న తరుణంలో ఒక్కసారిగా తిరుమలకు వచ్చి ఇక్కడ శ్రీవారిని దర్శనం చేసుకోవడం మరింత ప్రాధాన్యత సంతరించుకుందని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే కుటుంబ సభ్యులతో తిరుమలకు వచ్చిన ఆమె వాళ్ళ అంటే స్నేహితులు, కుటుంబ సభ్యులు వాళ్ళందరితో కూడా కలిసి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. ఆలయం వెలుపల అంటే కవితను చూసినటువంటి అభిమానులు కావచ్చు, అదేవిధంగానే సాటి భక్తులు వాళ్ళందరూ కూడా ఆమెతో మాట్లాడడానికి, సెల్ఫీలు తీసుకోవడానికి, అదేవిధంగానే ఆమెతో కరచాలనం చేయడానికి కూడా అందరూ కూడా ఆసక్తి చూపడం జరిగింది. సో టీటీడీ అధికారులు వాళ్ళకు కల్వకుంట్ల కవితకి వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా దగ్గరుండి దర్శన ఏర్పాట్లు చేశారు. మనం చూడొచ్చు విజువల్స్లో స్వామివారి ఆలయంలో అక్కడ స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత ఆలయం ముందు నేరుగా ఆమె కుటుంబ సభ్యులతో కూడా కలిసి వెళ్తూ కొంతమందితో భక్తులతో సెల్ఫీలు తీసుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూడొచ్చు. నిత్యం రాజకీయాల్లో బిజీగా ఉంటున్నటువంటి కల్వకుంట్ల కవిత గారు నేరుగా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవడం, ఇక్కడ ప్రశాంతమైన వాతావరణంలో గడపడం జరిగింది.